హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి వారికి గురువు వృషభ రాశిలో సంచారం వల్ల ఫలితాలు. గత రెండు సంవత్సరాలుగా గురు సంచారం అనుకూలంగా లేదు మకర రాశి వారికి. మే ఒకటవ తేదీ నుంచి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలో మారి సంచారం ప్రారంభిస్తున్నారు. వృషభంలో గురు సంచారం వల్ల మకర రాశి వారికి అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే భవేద్ గురౌ. అన్నీ శుభాలే అంటారు కదా, ఆ విధంగా అర్ధలాభం తదైశ్వర్యం. ఐశ్వర్యము అంటే సంపద, అన్ని రకాల అన్ని రకాల సంపద, అన్ని రకాలు ఏదైనా సరే దాన్ని సంపద, శుభం కలిగించేది ప్రతి కూడా సంపద. అర్ధలాభం మకర రాశి వారికి అర్ధలాభం అంటే డెబ్బై కాదు, అనుకున్నటువంటి కార్యాల్లో మంచి ఫలం లభిస్తుంది. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే, ఆశించిన దానికంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఉదాహరణకి ఒక స్టూడెంటు విదేశాల్లో ఒక మంచి కోర్సులో మంచి యూనివర్సిటీలో సీట్ రావాలి అనుకుంటే అతను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి యూనివర్సిటీలో ఇంకా మంచి కోర్సులో సీట్ వస్తుంది. ఈ దేశంలో కూడా ఇక్కడ కూడా ఏదో ఒక కోర్సు అనుకుంటే ఇంకా మంచి కోర్సులో సీట్ వస్తుంది. ఎన్ని మార్కులు వస్తాయంటే ఎక్కువ మార్కులు వస్తాయి. అది విద్యార్థికి సంబంధించినటువంటిది. ఉద్యోగస్తులకు సంబంధించి ఇప్పుడప్పుడే ఇంక నాలుగేళ్ళ దగ్గర నాకు ప్రమోషన్ వచ్చే అవకాశం లేదండి అంటారు, కానీ అనుకోకుండా ప్రమోషన్ వచ్చేస్తుంది, ఎక్స్పెక్ట్ చేయకుండా వస్తుంది. అలాగే ఈ సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి ఏదో ఇంత హైక్ వస్తుంది అనుకుంటారు, కానీ అంతకంటే ఎక్కువ వస్తుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరైతే మకర రాశి వారి అబ్బాయిలు అమ్మాయిలు ఉంటారో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నాను, గత రెండు సంవత్సరాలుగా గురుబలం బాగాలేదు, ఎంత ప్రయత్నించినా సఫలం కావటం లేదు, ఈ సంవత్సరంలో అనుకున్న దానికంటే మంచి సంబంధాలు వచ్చి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకి మంచి అవకాశం, వ్యాపారం వృద్ధి పొందుతుంది, పెంపొందించుకోవచ్చు, కొత్త శాఖలు ప్రారంభించుకోవచ్చు. లాభాలు అనుకున్న దానికంటే ఎక్కువగా ఉంటాయి. అర్ధలాభం తదైశ్వర్యం. స్వకర్మరతి హర్షితం. ఏ పని చేపడతారో, ఏ ఆలోచన ఉంటుందో, ఏ సంకల్పం ఉంటుందో ఆ సంకల్పాలన్నీ కూడా నెరవేరి సంతోషంగా మనస్సౌఖ్యము, మనసుకు సంతోషం కలిగేటువంటి కాలం.
సదా స్వజన సౌఖ్యంచ, మీరు సుఖంగా ఉండడం వల్ల, మీరు ఆనందంగా ఉండడం వల్ల, మీ కోరికలు నెరవేరడం వల్ల మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఇంట్లో ఒకరికి మంచి జరిగితే మిగతా వారందరికీ హ్యాపీనే కదా. మన మకర రాశి వారు ఎంతోమంది, కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఆ మకర రాశి వారికి జరిగినటువంటి శుభం వల్ల ఒక అడ్మిషన్ కానీ, ఒక ప్రమోషన్ కానీ, ఒక హైక్ కానీ, ఒక వివాహం కానీ, ఒక సంతానం కానీ, ఒక ఉద్యోగం కానీ ఏదైతే లభిస్తుందో దానివల్ల ఇంట్లో వారికి కూడా సంతోషం కలుగుతుంది. అంటే మీరు సాధించినటువంటి ఫలితం వల్ల మీ ఇంట్లో వారు కూడా సంతోషిస్తారు, ఆనందిస్తారు. అటువంటి మంచి శుభమైనటువంటి కాలం మకర రాశి వారికి ఈ సంవత్సరము గురువు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల. పంచమ స్థానము, ఐదవ స్థానము చాలా మంచి స్థానం. అక్కడ ఉండి ఆయన సప్తమాన్ని వృశ్చికాన్ని చూస్తున్నాడు. ఆ వృశ్చికము మకర రాశి వారికి పదకొండవ స్థానం లాభస్థానము. లాభం కలుగుతుంది. ఏ లాభం కలుగుతుంది? అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో లాభాన్ని కలిగిస్తాడు గురువు. పంచమ స్థానంలో ఉండి ఏకాదశ స్థానాన్ని చూడడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. అలాగే మకర రాశి తొమ్మిదవ స్థానాన్ని మకర రాశిని చూస్తున్నాడు. మకర రాశి మీద దృష్టి ఉంది. గురు దృష్టి మకర రాశి మీద ఈ సంవత్సరం ఉంది. మకర రాశి మీద గురు దృష్టి ఉంది కాబట్టి మే ఒకటవ తేదీ తర్వాత నుంచి మకర రాశి వారికి అన్ని రంగాల వారికి చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగేటువంటి కాలము, అభివృద్ధి పథములో పయనించేటువంటి కాలము, కోరుకున్న కోరికలు ఆలోచనలు నెరవేరే కాలము, బాగా కలిసి వచ్చే కాలం. గురువు అనుగ్రహం చాలా బాగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మకర రాశి వారికి చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. గురువు అనుగ్రహం చాలా బాగా ఉంది. ఆ విధంగా ఈ గురువు ఫలితాలని మకర రాశి వారు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మీ కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.